అందరికీ నమస్కారం. షర్మిలపై కత్తితో దాడి, శరీరంలో పదకొండు కత్తిపోట్లు. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మంది రీచ్ అయ్యే వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కడప జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. షర్మిలపై కత్తితో దాడి చేశాడు ఓ యువకుడు. ఈ సంఘటన వివరాలు ఇలా ఉన్నాయి. ఓ యువతపై ప్రేమోన్మాది దాడి చేశాడు. కడప జిల్లా వేముల కొత్తపల్లి గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. షర్మిల అనే యువతపై కత్తితో దాడి చేశాడు కల్లాయప్ప అనే యువకుడు. పరిస్థితి విషమించడంతో యువతిని ఓ ప్రైవేటు వైద్యశాలకు తరలించారు. బాధితురాలి శరీరంపై పదకొండు కత్తిపోట్లు ఉన్నాయని వైద్యులు గుర్తించారు. యువకుడు మద్యం మత్తులో ఘాతుకానికి పాల్పడి ఉంటాడని అనుమానం వ్యక్తం చేస్తున్నారు పోలీసులు. కొంతకాలంగా యువతను ప్రేమించమని వేధించేవాడని, అయితే ఈ క్రమంలోనే ఎవరూ లేని సమయంలో ఇంట్లోకి చొరబడి కత్తితో దాడి చేసినట్లు సమాచారం అందుతోంది. అయితే ఇక ఈ సంఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. అయితే ఈ విషయం తెలుసుకున్న నారా లోకేష్, అదేవిధంగా సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అయితే తీవ్ర కోపం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలపై అఘాయిత్యాలు పెరిగిపోవడంతో వీళ్ళంతా కూడా చాలా కోపం ఉన్నట్టు తెలుస్తుంది. తక్షణమే అతనిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి చాలా సీరియస్గా అయితే ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.